భారతదేశం విభిన్న సంస్కృతులు కలిగిన దేశమని, మన సంస్కృతులను ఆదరిస్తూ భారతీయులంతా కులమత భేదం లేకుండా ఐకమత్యంతో దేశాభివృద్ధికి తోడ్పడాలని 49వ డివిజన్ కార్పొరేటర్ సనాఫక్రొద్దిన్ అన్నారు. అయోధ్య రామ మందిరంలో ఈ నెల 22వ తేదీన ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంగా ఆదివారం రామగుండం 49వ డివిజన్లో ఇంటింటికి అయోధ్య శ్రీరాముని అక్షింతలను చేర్చే కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా శ్రీరాముని అక్షింతలను గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర ఆలయంలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామభక్తులతో కలిసి రాముని అక్షింతలను కార్పొరేటర్ ఇంటికి పంపించారు. ఈ సందర్భంగా సనాఫక్రొద్దిన్ మాట్లాడుతూ భారతీయులంతా ఒకటేనన్న నినాదంతో ప్రతి ఒక్కరూ కులమతాలను పక్కన పెట్టి మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు సాగుదామని అన్నారు.
రోజు 49 డివిజన్లో శ్రీరాముని అక్షింతలు ప్రతి ఇంటికి చేరవేసే కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి ఇంటికి ఈ అక్షింతలు చేరవేయాలనేసి దృక్పథంతో ఈ కార్యక్రమం చేపట్టాము. ఇంకా మన భారతీయ సంస్కృతి కుల మతాలు అంటే ముందటి కాలం నుంచే కుల మతాలకు అతీతంగా మన భారతదేశ సంస్కృతి ఉన్నది. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వేరే కులం గురించి ఆదరించాము. అలాగే ముందు కూడా కుల మతాలకు అతీతంగా మేము పనిచేస్తాము. ఇంకా అన్ని కులాలకు ఆదరిస్తాము, అన్ని కులాలకు రెస్పెక్ట్ చేస్తాము. ఇంకా మన సంస్కృతిని మనము మన పిల్లలు కూడా అలాగే కాపాడాలని, కుల మతాలని మనము వేరే వేరేగా కాకూడదు అనేసి మనము అందరూ కలిసికట్టుగా ఉంటేనే మన భారతదేశము బాగుపడుతుంది, మన ప్రదేశము అభివృద్ధి చెందుతుంది. మనము కుల మతాలు అనేసి వేరువేరుగా ఉంటే మనం భాగాలుగా చీలిపోతాము. ఇందువల్లే అందరికీ కోరేది నేను ఒకటే, మనము అన్ని కులాలు అన్ని మతాలు భారతదేశం సంస్కృతికి ఒక చిహ్నంగా ఉండాలి అనేసి నేను కోరుతున్నాను.